రెండవదిగా ఏంటంటే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. Thanks giving, ఎవరైనా రాసుకోవాలనుకుంటే రాసుకోవచ్చు. Thanks giving చెల్లించాలి, కృతజ్ఞతలు. అంటే మన మన జీవితంలో, ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఏదో ఒక కార్యం చేస్తూనే ఉంటాడు. ఏదో చిన్నదో పెద్దదో, పెద్ద అందరిలాగా మన జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేయకపోవచ్చు. ఎట్ ఏ టైం ఒక బెంజ్ కారు, ఒక పెద్ద డూప్లెక్స్ హౌసే ఇచ్చినని కాదు, మనకు చిన్న గుడిసెలో సమృద్ధిని ఇచ్చిండో, మనకు ఆహారం ఇవ్వచ్చు, మనకు స్వస్థతనే ఇచ్చిండో, లేకుంటే మనకు ఏదైనా చిన్న చిన్న వాటిలో ఉద్యోగంలో కానీ, చిన్న ఉద్యోగం పెద్ద ఉద్యోగం కాకపోయినా నీకు సంబంధ నీకు ఏదైతే అవసరమో దేవుడు ఎప్పుడు మనకు ఏది అవసరమో అది ఇస్తాడు. మన తాహతకు మించి, మన అర్హత మించి దేవుడు ఏది ఇయ్యడు. నీవు ఏది కంట్రోల్ చేయగలుగుతావో, ఏదైతే నీవు దాన్ని అంటే సద్వినియోగపరచుకుంటావో దేవుడు అదే ఇచ్చిండు. సో దాన్ని బట్టి మనం కృతజ్ఞతలు చెల్లించాలి. ఎవరైనా మీలో ఎవరైనా నాకు దేవుడు ఏమి ఇయ్యలేదు, నేను ఏం కృతజ్ఞతలు చెప్పాలని చెప్పి మీరు అనుకున్నట్టయితే, ఈరోజు మీరు ఊపిరి పీలుస్తున్నారు, మీరు ఇక్కడ మందిరంలో ఉన్నారు అని అంటే మీ కుటుంబం సజీవ లెక్కలో ఉందంటే దేవుడు ఇచ్చిన ఒక గొప్ప వరమే కదా. సో దాన్ని బట్టి అయినా మనము దేవుణ్ణి స్తుతించే వారిగా ఉండాలి. మనము దీనిలో బైబిల్లో చూసినట్టయితే మొదటి సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఒకటి నుండి పదో వచనంలో చూసినట్టయితే, అదొకసారి చదువుతారా ఎవరైనా? మొదటి సమూయేలు రెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదో వచనం వరకు. మరియు హన్నా విజ్ఞాపన ఇలాగు చేసెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచున్నది, యెహోవా యందు నాకు మహాబలము కలిగెను, నీ వల్ల రక్షణ బట్టి సంతోషించున్నాను, నా విరోధుల మీద నేను అతిశయపడుదును. యెహోవా వంటి పరిశుద్ధ దేవుడు ఒకడును లేడు, నీవు తప్ప మరే దేవుడును లేడు, మన దేవుడు వంటి ఆశ్రయదుర్గము లేడు. యెహోవా అనంత జ్ఞాని యొక్క దేవుడు, ఆయన క్రియలను పరీక్షించువాడు. ఇకను అంత గర్వముగా మాట్లాడకుడి, గర్వపు మాటలు నీ నోట రానియకుడి. ప్రఖ్యాతి నొందిన విలుకాండ్రు ఓడిపోవుదురు, త్రొట్టిల్లు వారు బలము ధరించురు, తృప్తిగా భుజించువారు అన్నము కావాలని కూలిపోవుదురు, ఆకలి కొనువారు ఆకలి తీరా తిందురు. గొడ్రాలు ఏడుగురు పిల్లలు కాను, అనేకమైన పిల్లలు కన్నది కృషించిపోవును. ఇక్కడ మనం చూసినట్టయితే ఆ ఈ హన్న పిల్లలు లేని, అంటే గొడ్రాలుగా ఉన్న ఒక వ్యక్తి. ఆ పెనిన్నా, తన సవతి అయిన పెనిన్నా తను ఎప్పుడు తనను ఎప్పుడు నీకు పిల్లలు లేరు అని చెప్పి ఎప్పుడు తనను ఎప్పటికీ హింసిస్తూ ఉండేది, తను బాధ పెడుతూ ఉండేది. తన భర్త ఏమో తనను ఎంతగానో ప్రేమగా చూసుకునేవాడు. ఎల్కానా చాలా ప్రేమగా చూసుకునేవాడు హన్నాను. తన ఇప్పుడు ఈమెకు ఈ పెనిన్నాకు పిల్లలు కలిగిరని చెప్పినా కూడా, కలిగినప్పటికీ కూడా తను ఆస్తి కానీ ఏదైనా కానీ హన్నాకు పిల్లలు లేరని చెప్పి రెండో రెండు భాగాలు ఇచ్చి పెనిన్నాకు మాత్రం ఒక భాగం ఇచ్చింది. ఇంకా ఆమె ఈర్ష్యపడి హన్నాను ఎప్పటికీ ఆమె ఆమెను ఎప్పటికీ బాధ పెట్టేలాగా ఎప్పటికీ ఏదో ఒక మాట సూటిపోటి మాట ద్వారా ఆమెను హింసించేలాగా ఉండేది.
కావాలి.
కానీ ఒకానొక రోజు తాను ఆమె యెరూషలేములో దేవుని మందిరంలో కూర్చొని ఆమె ఎట్లా ఏడుస్తుందంటే ఆమె విజ్ఞాపన చేస్తుంటుంది దేవునికి, అంటే తన మూలుగుల ద్వారా.
శ్రీరాముడు ఆడపోతావు, ఆడపోతున్నావే
అంటే బయటికి ఏదో ఇప్పుడు శ్రీనివాస్ పాస్టర్ అన్నారు కదా, మనం మౌన ప్రార్థన కూడా దేవుడు అంగీకరిస్తాడని.
రావా? పోతావా?
ఏమో ఆమె గట్టిగా ప్రార్థన చేయలేదు, తన మూలుగులతోటి ఆమె ప్రార్థన చేస్తుంటుంది దేవాలయంలో.
ఒక్కడివే పోవాలి.
అప్పుడు యాజకుడైన ఏలీ వచ్చి ఆమెను చూసి ఈమె తాగిందేమో, అంటే ఒకవేళ తాగి మత్తిల్లిందేమో అని చెప్పి, ఎందుకు నువ్వు ఇక్కడ తాగి మత్తిల్లేవని చెప్పి అడిగినప్పుడు, నా యా నా నా యాజకుడా, నేను తాగి మత్తిల్లలేదు, నాకు వచ్చిన ఈ బాధను బట్టి, నా ఇంట్లో కలుగుతున్న ఈ వేదనను బట్టి నేను ఇక్కడ చెప్ప మూలుగులతోటి ప్రార్థన చేస్తున్నాను నా దేవునికి అని చెప్పిన సందర్భంలో ఏలీ చెప్తాడు, నీకు మునుపటి సంవత్సరంకు యెహోవా నీకు ఒక కుమారుని దయచేస్తాడని చెప్పి. అదేవిధంగా ఆమెకు ఒక బాలుడు జన్మిస్తాడండి, సమూయేలు అతని పేరు.